అర్ధరాత్రి సమయంలో ఎవరో డోర్ నాక్ చేసినట్టు శాంతికి శబ్దం వచ్చింది. వెంటనే బయటకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగుండా తన భర్త ఆఫీస్ బ్యాగ్తో నుంచుని ఉన్నాడు. శాంతి ఇలాగనే అడిగింది, ఏవండి ఇంత త్వరగా వచ్చారేంటి ఈరోజు? నాకు తెలుసు మీరు ఆలస్యంగా వస్తారని అని అనడంతో శాంతి భర్త ఇలా అన్నాడు, నేను నీతో సమయం స్పెండ్ చేయాలనుకుంటున్నా అని చెప్పి కోపంగా లోపలికి వచ్చాడు. అలా రాను రాను బెడ్రూమ్ డోర్ విసుగ్గా తీసి లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. అంతే, శాంతి కూడా లోపలికి వెళ్ళి కూర్చుంది. అలా వాళ్ళు మాట్లాడుతూ ఉండగా ఉన్నట్టుండి శాంతికి ఒక ఫోన్ వచ్చింది. హాల్లోకి వెళ్ళి ఆ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. అంతే, శాంతికి పెద్ద షాక్. ఎందుకంటే తన భర్త వచ్చే దారిలోనే యాక్సిడెంట్ అయి చనిపోయాడని కాల్లో తెలిసింది. అంతే, వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళి చూస్తే అక్కడెవరూ లేరు. ఈ కథలన్నీ మిమ్మల్ని ఎంతో భయానికి గురి చేస్తాయని నేను నమ్ముతున్నాను. మీరు నాకు చేయాల్సిన చిన్న సాయం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం. మీకోసం నేను ఈ కథలన్నీ సేకరించడానికి నాకు చాలా సమయం పడుతుంది. నా కష్టాన్ని మీరు గుర్తించి ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే అది నాకు చాలా సహాయపడుతుంది. అలాగే లైక్ చేసుకుని మన ఛానల్కి అండగా ఉండాలి మీరు.